Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 33, 34 వచనాలు చదువుకుందాం. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నా. గడచిన దినమంతయు నీ రెక్కల చాటున కాపాడి మరొక దినమును చూడడానికి నీవిచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ సమయమందు నీ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడమని అడుగుచున్నాం. వినగల చెవి, గ్రహించగల మనసు మాకు దయచేయండి. ప్రభువా, దుష్టుల సాంగత్యము పట్టకుండా, దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, మొదటి కీర్తనలో పరిశుద్ధాత్మదేవ నీవు రాయించిన విధముగా మేము అలాగే ప్రభువా అందరూ పిల్లలు నీ వాక్యమును బట్టి జాగ్రత్తగా నడుచుకోవడానికి కృపను అనుగ్రహించుమని యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, 1964వ సంవత్సరంలో జరిగినటువంటి ఒలింపిక్స్ పోటీల్లో 100 మీటర్ల పరుగు పందెంలో బాబ్ హేస్ అనేటువంటి అతను గోల్డ్ మెడల్ పొందాడు. అదే సంవత్సరంలో 400 మీటర్ల పరుగులో ఇంకా మరికొన్ని పోటీలలో మంచి రికార్డ్స్ సాధించాడు. అమెరికాలో అతనికి ఎన్నో సన్మానాలు జరిగాయి. అలాగే అతని కోచ్ ఏమన్నాడంటే, ఈ బాబ్ హేస్ అనేటువంటి అతను నా కొడుకై ఉంటే నాకెంత గర్వకారణం అని చెప్పేసి అన్నాడు. అయితే అతని పేరు దేశమంతా మారిమోగిపోయింది. మంచి పేరు సంపాదించుకున్నాడు. అయితే 1979 ఏప్రిల్ నెలలో మారక ద్రవ్యాలు అమ్ముచున్నందుకు అతనికి 10 సంవత్సరాల జైలు శిక్ష పడింది. ఏమిటి అని ఆలోచన చేస్తే, అతను స్నేహితులను బట్టి చెడిపోయినట్లుగా మారక ద్రవ్యాలు అమ్మటం, మారక ద్రవ్యాలు సేవించటం వీటిల్లో పడిపోయాడు. అతను ఆ దేశవ్యాప్తంగా మంచి పేరు కలిగి ఉండి కొన్ని సంవత్సరాల తర్వాత ఎంతో ఎత్తులోంచి జైలు జీవితానికి వెళ్ళిపోయాడంటే ఎంత బాధాకరం చెప్పండి. ప్రభునందు ప్రియులారా, అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ముందుగానే వ్రాయించారు. ఏమని వ్రాయించారు అంటే, మొదటి కీర్తన మనందరికీ తెలిసిన కీర్తన, దుష్టుల ఆలోచన చొప్పున నడువవద్దు, పాపుల మార్గమును నిలువద్దు, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండను వద్దు, దేవుని ధర్మశాస్త్రము దివారాత్రము ధ్యానించమని. అలా ధ్యానం చేస్తే అతడు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు అని. మనం చదువుకున్నటువంటి వాక్యంలో కూడా మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. ఎవరైతే మంచిగా ఉంటున్నారో, మంచి పేరు కలిగి ఉంటున్నారో, దుష్టుల సాంగత్యం చేయడం వల్ల, అలాగే ముఖ్యంగా యవనస్తులు వారు చెడ్డ స్నేహితుల స్నేహం చేయటం ద్వారా వారి యొక్క ప్రవర్తనను కోల్పోతూ ఉన్నారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము దుష్ట సాంగత్యం వైపుగా మనం వెళ్ళకూడదు, వెళ్ళే వారిని ప్రోత్సహించకూడదు. దేవుని వాక్యము హృదయంలో ఉంచుకొని మనము పరిశుద్ధులతో, మంచివారితో సహవాసం చేయాలి అని ప్రభు పేట తెలియచేయుచున్నాను. 34లో నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకూడదు, పాపము చేయకుడి. అవును, నీతి ప్రవర్తన, ఆ నీతి ప్రవర్తన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మాత్రమే వస్తుంది. అటువంటి మంచి ప్రవర్తన కలిగి కుటుంబానికి, సంఘమునకు, సమాజానికి మంచి పేరు తీసుకొద్దాం, దేవునికి మహిమకరంగా జీవిద్దాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువు దయచేయునుగాక. God bless you. Praise the Lord.